ఇంట్లో నుంచి ఎప్పుడైనా ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళేటప్పుడు, టూర్లకు వెళ్ళేటప్పుడు కుటుంబ సభ్యులు ఎవరైతే, కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ ఒకటేసారి గడప దాటకూడదు. ప్రతి ఒక్కరు కూడా గడప, ఇప్పుడు తండ్రి ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నాడు ఆయన, ఆయన ముందుగానే పోయిపోయి కారులో ఏమైనా ఉంటే అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటూ ఉండాలి.
సర్దుకుంటారు.
నెక్స్ట్ పిల్లలు వాళ్ళు గడప దాటాలి. ఒకే నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఒకేసారి గడప దాటకూడదు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. జ్యేష్ఠ నక్షత్రమైనా, మూలా నక్షత్రమైనా, ఆశ్లేష నక్షత్రమైనా, రేవతి అయినా, ఆరుద్ర అయినా ఈ 5 nakshatralu చాలా కీలకం. ఈ నక్షత్రాల్లో పుట్టిన తండ్రి కొడుకులు కానీ, తల్లి కూతుళ్ళు కానీ, లేదంటే తండ్రి కూతుళ్ళు కానీ ఒకేసారి గడప దాటకూడదు.
దాటొద్దు.
సింపుల్ చెప్పాలంటే ఇంట్లో ఏక నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఒకేసారి గడప దాటకూడదు. ఒకళ్ళు దాటినా కనీసం 12 నిమిషాల తర్వాత ఇంకోళ్ళు గడప దాటాలి. అప్పుడు వీళ్ళిద్దరు ఆ టైం ల్యాప్స్ అయిపోతుంది, అక్కడికి ఇదైపోతుంది.
వేరే అవుతుంది.
కాబట్టి నీకు మృత్యు ఉన్నా సరే వీళ్ళకి మృత్యువు రాదు. వాళ్ళ మృత్యువు లేకుండా సంకేతాలు ఉంటాయి.
ఇవన్నీ సంకేతాలుగా ఉంటాయన్నమాట.